హాయ్ అండి, good morning, welcome to one more daily vlog.
Hi అండి, గుడ్ మార్నింగ్.
ఏం తింటున్నారమ్మా? ఏంటిది? గెంజన్నం.
గంజి పెరుగు.
గెంజన్నంలో పెరుగేసుకొని తింటున్నాము. ఇంకా ఇవైతే తీయని మామిడి మొక్కలు అనమాట. మా పిల్లలు కూడా తింటున్నారు. ఊరొచ్చి నుంచి ఫస్ట్ టైము ఈ పకాలన్నం తినడము. మా చిన్నోడికి మాత్రం మాకు నచ్చలేదట, చేదుకున్నాయట. వీడైతే అప్పుడంతా తింటున్నాడు, మా పెద్దోడైతే తింటున్నాడు, బాగున్నాయి అంటున్నాడు. ఇంక ఇప్పుడైతే పకాలన్నం తినేసి మేము వచ్చిన 15 రోజుల ట్రిప్ అయిపోయింది, ఇంక వెళ్ళిపోవాల్సి వస్తుంది. అందుకోసమనే కావాల్సినవన్నీ కొనుక్కోవడానికి అయితే ఇప్పుడు Hiramandalam వెళ్తాము. అలాగే మా ఇంటికి కూడా వెళ్తాము, అక్కడ నుంచి కూడా కొన్ని తెచ్చుకోవాల్సినవి ఉన్నాయి. ఇంక వెళ్ళి మా అమ్మల ఇంటి నుంచే వెళ్ళిపోతాం అనమాట. అందుకే దానికోసమనే ఫ్రెష్ అయిపోయి ఇంకా పకాలన్నం తినేసి బయలుదేరుతున్నాము. మా బావ కూడా పకాలన్నం తినేస్తున్నారు. ఇంకా పప్పు అయితే ముద్ద మీద వేసుకుంటున్నారు, అలాగే క్యాబేజీ ఫ్రై. మా బావ అయితే తీయటి మామిడి మొక్కలు తినరాట, వద్దనేసారు. మేము అక్కడికి హల్దియా వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ టిఫిన్లు కానీ ఇక్కడ ఉండేటప్పుడు నేను స్కూల్ చదువుతున్నప్పుడు అలాగైతే ఇక్కడ ఫుల్ గా గెంజానం తినేసి వెళ్ళే వాళ్ళం స్కూల్ కి. ఇంకా అలాగా పెళ్ళి అయిపోయి అక్కడ సిటీకి వెళ్ళిపోయాం కాబట్టి ఇంకా టిఫిన్లు అలవాటు అయిపోయినాయి. పొద్దున్న స్కూల్ కి వెళ్ళి తినేది మామూలు పకాలన్నం తినేసే వాళ్ళము. స్కూల్ అయిపోయిన తర్వాత వచ్చి సాయంత్రం అందరము కలిసి తినేవాళ్ళం అనమాట. అలబొద్దులు అనేసి అలా కూడా పకాలన్నమే తినేవాళ్ళము. పొద్దుకి 4 సార్లు అప్పుడు తినేవాళ్ళం అన్నము. మా అమ్మల ఇంట్లో ఉన్న గులాబీ చెట్టుకైతే ఒక గులాబీ పువ్వు పూసింది. మా అమ్మ మళ్ళీ మళ్ళీ చెప్తుంది పెట్టుకుని వెళ్ళిపో, అది ఫుల్ గా ఓపెన్ అయిపోయినా సరే బాగోదనేసి. ఇంకా పెట్టుకుని వెళ్ళకపోతే అప్పదు. ఈ చెట్టుకైతే 3 మొగ్గలు ఉండేవంట. అవేంటంటే 2 మొగ్గలు మా అమ్మ ఇక్కడ పట్లు తొలిపేటప్పుడు ఆ లోపల కొన్ని పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి, వాటికి కట్లు పట్టాని అనేసి అవి దులిపేసరికి లోపలికి వెళ్ళిందంట, అది కొమ్మ ఇరిగిపోయిందంట.
చిన్ను
ఒక్క పువ్వే పూసింది.
హాయ్ అండి.
ఏట్రా మళ్ళీ హాయ్ అండి. పద పెట్టుకుంటావా నువ్వు? పెట్టుకుంటావా?
నేను అమ్మ అవ్వను.
అమ్మ అవ్వవా?
గర్ల్స్ పెట్టుకుంటారని చెప్పాలి.
గర్ల్స్ పెట్టుకుంటారు. పిన్ని పెట్టకపోతే పడిపోద్ది, పిన్నేసి పెట్టేస్తా. ఇంకా బయలుదేరిపోయాము. చర్చిలో కారు ఉందనమాట, అక్కడ వరకు నడుచుకుని వెళ్ళిపోతాము. మేమైతే ఇప్పుడు మా పెద్దత్తల ఇంటికి అయితే ఫస్ట్ వెళ్ళాలనుకుంటున్నాము. మా పెద్దత్తలది Gunabhadra అనమాట. అదే మా పెద్దత్త అంటే ఇంకెవరో కాదు, వసంత వాళ్ళ అమ్మాయి అనమాట. ఇంకా Gunabhadra వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు కొత్తూరు నుంచి రొగడ వెళ్ళి అలాగే నవతల బ్రిడ్జ్ మీద వెళ్ళి అయితే వెళ్తాము. ఇదిగోండి, ఇదైతే రొగడ విలేజ్ అనమాట. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు ఇటు టర్న్ అయిపోవాలి రైట్ సైడ్ కి. Gunabhadra వెళ్ళి అటు నుంచి అంటే మా ఇంటికి వెళ్ళిపోతాము. ఈ దారిలోనే Metturu వస్తుంది అనమాట. Metturu లో Rishiram 321 vlogs YouTube ఛానల్లోని కళ్యాణి సిస్టర్ ఉంటున్నారంట. కళ్యాణి సిస్టర్ ఆల్రెడీ చాలా మందికి తెలిసే ఉంటారు. ఇంకా సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. వాళ్ళు కూడా పండక్కి ఊరొచ్చారంట, Metturu కి దగ్గరలోనే వాళ్ళ ఇల్లు కూడానంట. అలాగే నేను కూడా ఎప్పుడు వాళ్ళని కలవలేదు, ఒకసారి కలిసి అలాగే వెళ్ళిపోదాం అనేసి అయితే అనుకుంటున్నాము. వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ ఆగస్ట్ లో మేము మైసూర్ వెళ్ళాము ఒక చిన్న వీడియో పని మీద.
అప్పుడు వాళ్ళు మైసూరు దగ్గరలోనే ఉంటున్నారంట, మాకు రమ్మన్నారు వాళ్ళ ఇంటికి. కానీ అప్పుడు మాకు వెళ్ళడం కుదరలేదు, మేము వీడియో పని మీద వెళ్ళాం కాబట్టి. ఇంకా ఇప్పుడైతే ఎలాగో ఊర్లోనే ఉన్నాము, లక్కీగా ఇంకా ఒకసారి కలవచ్చు అనుకుంటున్నాము, అందుకోసమనే వెళ్తున్నాము. ఇదిగోండి ఇదైతే నివగాం బ్రిడ్జ్ అనమాట. ఇంకా కొత్తూరు అయితే వచ్చేసాము. ఇప్పుడు కొంచెం ఆ జంక్షన్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ కి వెళ్ళాలి. ఫస్ట్ అయితే మా పెద్దత్తల ఇంటికి వెళ్తాము. ఇదిగోండి ఈ కొత్తూరు జంక్షన్ నుంచి అయితే ఇప్పుడు ఇటు వెళ్ళాలన్నమాట. మా పెద్దత్తలూరు Gunabhadra. Gunabhadra అయితే వచ్చేసామన్నమాట. ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ఈ Gunabhadra అనే ఊరు కూడాను కాస్త లోపలికి ఉండేది. మా ఊర్లాగే ఈ ఊరు కూడాను రిజర్వాయర్ లో పడిపోయింది. అందుకోసమనే వీళ్ళకైతే రోడ్డు పాయింట్ లో ఇచ్చారనమాట ప్లేసెస్. ఇల్లు అయితే ఇల్లు కట్టుకున్నారు. మా పెద్దత్తాల ఇంటికైతే వెళ్ళామన్నమాట. మా పెద్దత్త ఏదో ఫంక్షన్ ఉందనేసి వెళ్ళిపోయిందంట, మామయ్య ఉన్నారు. కాసేపు మాట్లాడేసి అయితే ఇంక వచ్చేసాము. ఒకరి ఇంటికైతే వెళ్ళి వచ్చేసాము. ఇప్పుడైతే ఇంకా Metturu దగ్గర ఉన్న కళ్యాణి సిస్టర్ వాళ్ళ ఇంటికైతే వెళ్తాము. అది కూడా అయిపోతే ఇంక మా ఇంటికి వెళ్ళిపోతాము. Metturu జంక్షన్ నుంచి అయితే ఇంకా రైట్ సైడ్ అయితే తిరిగామన్నమాట. ఇదిగోండి ఎర్పాడు అయితే వచ్చేసాము. ఆ కళ్యాణి సిస్టర్ వాళ్ళది ఎర్పాడు అంట. ఫైనల్లీ కళ్యాణి సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. Hi hi.
Hi brother, బాగున్నారా? రండి.
ఫైనల్లీ కళ్యాణి సిస్టర్ వాళ్ళ ఇంట్లోకి అయితే వచ్చేసాము. బ్రదర్ అలాగే పాప అయితే లేరనమాట. ఓన్లీ కళ్యాణి సిస్టర్ అలాగే వాళ్ళ బాబుని మాత్రమే కలవగలిగాము. అలాగే వీళ్ళ sister weeks ideas and blogs ఆ సిస్టర్ కూడా ఫంక్షన్ కి వెళ్ళిపోయారంట.
ఫంక్షన్కి వెళ్ళిందండి, లేదంటే మా అక్క కూడా కలిసి.
లేకపోతే ఆ సిస్టర్ ని కూడా కలిసేదాన్ని.
సో హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ కలిసినందుకు. అంటే ఇప్పుడు చుట్టాల కంటే యూట్యూబర్స్ క్లోజ్ ఎక్కువ అయిపోతా ఉన్నారనమాట.
అవును
యూట్యూబర్స్ చాలా ఉన్నారు ఫ్రెండ్స్ అయితే. సో ఇంకా ఈ సిస్టర్ కూడా, ఇంకా అందులోనూ మా విలేజే, మేము శ్రీకాకుళం కాబట్టి మనం శ్రీకాకుళం అనుకోకుండా అది కూడా కలిసి యాక్చువల్లీ.
అవును, మనం శ్రీకాకుళం. మేము కూడా ముందు నుంచి ప్లాన్ ఏమీ లేదనమాట. జస్ట్ అంటే ఈ రూట్ లో వస్తున్నాము, మీ వ్లాగ్స్ కూడా చూస్తూ ఉంటాం కదా, ఓకే ఒకసారి కలుద్దాములే అనేసి ఇంకా కలిసాము.
అవునవును,
లక్కీగా ఈ సిస్టర్ కూడా వెళ్ళిపోవలసిందట ఫంక్షన్ కి, మా కోసమే ఉండిపోయారు.
నిన్న వెళ్ళాల్సింది మా హస్బెండ్, మా హెన్షిక, మా హస్బెండ్ బిల్లమాడ వెళ్ళిపోయారండి బావ వాళ్ళ ఇంటికి. ఇంకా నేను కూడా బయలుదేరిపోయాను, కానీ వెళ్లకుండా ఉండిపోయాను అన్నమాట. ఇంక ఈ సిస్టర్ వాళ్ళు వీళ్ళు వస్తారనేమో నేను ఉండిపోయాను.
మా వల్లే లక్కీగా మేము కలిసాము.
అదే
బాబు మాత్రం చాలా సైలెంట్ గా ఉన్నాడు. మరి పాప ఎలాగుంటుందో మాకైతే తెలియదు కానీ
ఇంకొక గంట ఉండండి, సైలెంట్ ఏదో చెప్తాడు గంట ఉంటే తెలుస్తుంది.
సైలెంట్ మాత్రం ఉన్నాడు. మా పిల్లలు ఇక్కడ బొమ్మలుంటే బొమ్మల్ని ఇద్దరు షేర్ చేసుకుంటున్నారు. నీకు ఇది నాకు అది అనేసి వాటాలు వేసుకుంటున్నారు ఇక్కడ.
మాట్లాడుతున్నారు,
అర్థం కా ఎవ్వరికీ అర్థం కా వాళ్ళ మాటలు అస్సలు. ఊర్లో కూడా ఏ చిన్న మాట ఆడినా అమ్మ మీ బాబులు ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతారు.
అర్థం అవ్వట్లే.
అంటే వీళ్ళది మరీ అంత ప్రాపర్ తెలుగు అయితే రాలేదు. ఇంకా ఇంగ్లీష్ అయితే మాట్లాడతారు, అది కూడాను అమెరికన్స్ మాట్లాడతారు కదా స్లాంగ్, ఆ స్లాంగ్ అనమాట. ఆ కార్టూన్స్ అవి చూసి బాగా అలవాటు అయిపోయి ఆ కార్టూన్ నెట్వర్క్ లో మాట్లాడే ఇంగ్లీషే వచ్చింది. నార్మల్ ఇప్పుడు మనం ఏదన్నా అడిగితే what is this అని అడుగుతాము, వీళ్ళు అలా కాదు వాట్స్ this అంటారు.
అదే నేను చూస్తే నాకు రాదు లాంగ్వేజ్.
అలాంటి లాంగ్వేజ్ అనమాట. వీళ్ళతో కొంచెం కష్టమే.
అదే
ఇంకా ప్రాపర్ తెలుగు ఎప్పుడు వస్తుందో ఏంటో చూడాలి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. Thank you so much sister.
ఏమీ లేదు, అసలు ఏమి ఇవ్వలేకపోయాను ఫ్రెండ్స్ అసలు నేనైతే.
పర్లేదు, ఏం పర్లేదు, ఇంటికి వచ్చాము, కలిసాము, కాసేపు మాట్లాడుకున్నాము, అదే సంతోషంగా ఉంది నాకైతే.
ఇంకా ఎక్కువసేపు ఉండరేమో అనుకున్నాం కానీ చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగా మాట్లాడుకున్నాం. ఇంకా మాట్లాడుతుంటే ఇంకా మాటలు చాలా ఉంటూనే ఉంటాయి ఆడవాళ్ళకైతే.
ఇద్దరము యూట్యూబర్స్ కాబట్టి ఇంకా మాటలు స్టార్ట్ చేస్తే ఇంకా మాటలు ఆగము.
ఇంక దాని గురించే
ఇంకా మాకు కూడా టైం అవుతుంది, ఇంకా వెళ్ళాలి.
అదే. అవును, ఇంకా చాలా ఇంటికి వెళ్ళాలంట, మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోతారంట అందుకనేసి.
అవును, ఇంకా మేమైతే బయలుదేరుతాం సిస్టర్.
సరే సిస్టర్, thank you వచ్చినందుకు, thank you so much.
okay, మీకు కూడా thank you. Okay sister, bye, ఉంటాము. ఇప్పుడు మీ ఇంటికి వచ్చాం కదా, నెక్స్ట్ టైం మీరు మా ఇంటికి రావాలి తప్పకుండా.
పక్కా కలుస్తాను.
Okay sister, okay bye. Pregnant అమ్మాయి దగ్గరికి వట్టి చేతులతో వెళ్ళకూడదు కదా, అందుకోసమని ఇదిగోండి కొన్ని స్వీట్స్ అలాగే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాము. ఫ్రూట్స్ అందరూ తీసుకుని వస్తా ఉంటారు కదా, ఎక్కువే ఉండుంటాయి ఎందుకులే అనేసి అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాము. Hiramandalam లో ఆగి ఇవి కొనే లోపల ముగ్గురు నలుగురు నాకు గుర్తుపట్టి పలకరించి నాతో ఫోటోలు దిగారు. అసలు ఇలా పబ్లిక్ ప్లేసుల్లో నాకు గుర్తుపట్టి ఫోటోలు దిగుతుంటే అబ్బబ్బా సూపర్ అనిపిస్తుంది నాకైతే, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు టైం అయితే మిట్ట మధ్యాహ్నం అయ్యిందనమాట. ఈ టైంలో వాళ్ళ ఇంటికి వెళ్తే బాగోదు కాబట్టి ఫస్ట్ మా ఇంటికి వెళ్ళి తినేసి కాసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తాము. మేమైతే ఇంక మా ఇంటికి వచ్చేసాము. మేము వచ్చేసరికి అయితే మా బాపు వేడి వేడిగా అన్నము చేపల పులుసు అయితే వండింది. ఫస్ట్ మా పిల్లలకు తినిపించేస్తున్నాను. టేస్ట్ ఎలాగుందమ్మా?
Super.
మరి నానమ్మకి చెప్పావా?
Thank you, నానమ్మ. Thank you, నానమ్మ.
నానమ్మ తినబడలే, నానమ్మ అవతలంది. తినేసిన తర్వాత చెప్పుదు రా. అదిగో నానమ్మ వచ్చింది, చెప్పు.
Thank you, నానమ్మ.
టేస్ట్ బాగుందా? నచ్చిందా?
Yes.
నచ్చిందా? ఇలాంటి నాన్ వెజ్ లో వండిపోతే మా పిల్లలకి ఎలాగే వండినా పర్లేదు, నాన్ వెజ్ వండితే చాలు తినేస్తారు. అందరము వేడి వేడి చేపల పులుసు తోటి లాగించేసాము. ఏటిట్టారు ఇందులోనా?
కందిపప్పు 2 కేజీలు.
కందిపప్ప. ఈ సపోర్ట్ పళ్ళు గడ్డిలో నెడితే అవుతాయట కదా మమ్మయ్య.
గడ్డి తెస్తుంది కదా ముదర కాయలు.
మా గార్డెన్ లోనివే పెద్ద పెద్ద సపోటా కాయలన్నీ ఏరారు. మేము వెళ్ళినప్పుడు కల్లా పళ్ళు అయిపోతాయట. అన్ని ముదారు కాయలు ఉంటాయి. ఎంత మమ్మీ పాత కాయలు ఎలా ఉండవు? ఉంటాయి 20, 21 తక్కువ 30 కాయలు.
ఏంటి మరి అంతే. ఈసారి ఎప్పుడు వచ్చినా ముదిరితే తీయమనాలి ఒకటి. ఊరు పండు గడికి వస్తాను రా.
దీనివల్ల ఈ ముదిరి పొంగి కొరికేస్తాను, పడేస్తాను.
చిలకలకు బాగా తెలుసు ఏది ముదిరిన కాయ
గడ్డి మీద
మన జాంకాయ చూసినావా తెల్లగా?
అని.
చూసినవా? తీర్థమని తీయలేదా? పండు ఎంత పండు కొంటే.
అయిపోయిందా? బాగా ఒప్పుకోలేదు. మా గార్డెన్ లో జామ చెట్టుకి పెద్ద జాంకాయ ఉండేది. అదేమో మా బావ కదా, నీకు ఆ జాంకాయ చూస్తే తినేయాలని ఉంది కదా, తినేయాలని ఉంది కదా, నేద్ది అది ఇది అని అన్నారు. చివరికేమో ఆ జామకాయ ఏమో ఇదిగోండి పండు అయిపోయి ఈ శీలకలు కొరికిసి పడాను అట. పాపము నాకు తినడానికి యోగం లేదు. ఎర్ర జామకాయ లాగా ఉంది, లోపలైతే ఎర్రగుంది. ఆ పడిపోయింది ఆ జామకాయ, ఎర్ర జామకాయ చెట్టు. ఇంత పెద్ద జామకాయ అక్కడ ఉందే నిజంగానేని మంచి జామకాయ. తీయనివ్వలేదు మా బావే, లేకపోతే నేను తినేద్దును ఎప్పుడు.
ఇప్పుడు ఏమైపోయింది అయితే?
మంచి కాయ ఎర్ర జామకాయ.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తిందులే.
ఆటికి లేక లేక కాసింది ఒక్క కాయ, ఆ కాయ మిస్ అయిపోయాను.
తిన్నది ఈ అమ్మ.
మేము ఎప్పుడు ఊరొచ్చినా కానీ చాలా రకాల గ్రాసరీస్ తీసుకుని వెళ్తాము. అలాగే దోశల పిండికి కావాలనేసి కొంచెం రేషన్ బియ్యం తీసుకుని వెళ్తాం, కానీ రైస్ వండుకోవడానికి మాత్రం ఎప్పుడు బియ్యం తీసుకుని వెళ్ళలేదు. ఫస్ట్ టైం మా పొలంలో పండిన 50 కేజీల బియ్యం అయితే తీసుకుని వెళ్తున్నాము. అప్పుడే డిక్కీ నిండిపోయింది, ఇంకా చాలా కొనాల్సినవి ఉన్నాయి. నానమ్మకి తాతకి బాయ్ చెప్పరా.
సపోటకాయలు మీరు ఇంటికి వెళ్ళినంటే తీసి ఎడదీసి.
అలాగే
Bye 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 bye.
బాబాయ్ బొజ్జుడు పోయాడు.
బాయ్
బాయ్ చెప్పు నానమ్మకి తాతకి.
బాయ్, జాగ్రత్త. ఎక్కువ మాది.
సరే అయితే మామయ్య బాప వెళ్ళొస్తుంది.
వెళ్ళండి
సరే సరే అయితే
వెళ్ళండి.
Bye bye. మా ఇంటి నుంచి బయలుదేరిపోయి మా బావాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ప్రెగ్నెంట్ అని చెప్పాం కదా, అమ్మాయికి చూసి వెళ్ళిపోదాం అనేసి. ఉన్నారా ఎవరైనా ఇంట్లోనా? డోర్ కట్టలు అన్నీ వేసారు.
నువ్వు ఎలాగే మొన్న కడిగిసి పెట్టి అన్న తినలేదు అలా సమీర. ఇంకా వాళ్ళకి ఇచ్చిన వాటాలు అత్త ఇల్లు తోలింది.
నచ్చినాయిరా చేస్తున్నాం.
నచ్చినాయి. Good for health.
Good for health. ఇంకా తాత ఆరెంజ్ కూడా తెచ్చేస్తాను, మనములు పళ్ళు తినేస్తారు అనగల.
నాకు వైట్స్ ఇష్టం ఓన్లీ.
నీకు ఓన్లీ గ్రేప్స్ ఇష్టమా? బాయ్ చెప్పండి. Hiramandalam తీసుకొని అట్టుండట్టి ఇంకా సినిమాకి టికెట్లు చేసినాడు Pathapatnam లో. సినిమా చూసుకొని ఇంటికి చేరిపోతాం మా అమ్మల ఇంటికి. సరే ఉన్నాడు అయితే చిన్న పిన్ని. బాయ్ సమీరా. వసంతకి మా ఊరే ఇచ్చారు, వాళ్ళు కూడా ఊర్లోనే ఉన్నారు. వాళ్ళ ఇంటికి కూడా వెళ్తే లేట్ అయిపోద్ది అనేసి వాళ్ళకే ఇంటి బయటకైతే వచ్చామన్నాము. వాళ్ళతో మాట్లాడుతుండగా ఫస్ట్ చిన్నన్నాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, వాళ్ళ ఇంట్లో మా పిల్లలు కీ చైన్ మర్చిపోయారంట, తీసుకుని వచ్చి ఇచ్చారు. అది కనుక మర్చిపోయి వెళ్ళిపోతే ఇద్దరికి రెండు కొత్త కీ చైన్లు అయినా కొనాల్సి వచ్చేది, లేదంటే ఒకదానికే దెబ్బలాడుకుందరు. అందరికి బాయ్ బాయ్ చెప్పుకొని అయితే ఇంకా బయలుదేరిపోయాము. ఇప్పుడు ప్రెసెంట్ అయితే Hiramandalam లో ఉన్నాము. మేము హల్దియా వెళ్ళడానికి ఇంకొక 2 రోజులు ఉంది, కానీ ఈ లోపలే మాకు కావాల్సినవన్నీ కూడాను ఇప్పుడే తీసుకుని వెళ్ళిపోతాము. అక్కడికి హల్దియాకి తీసుకుని వెళ్ళడానికని చింతపండు బెల్లం అవన్నీ తీసుకుంటా. అందరికి బాయ్ బాయ్ చెప్పి బయలుదేరేసరికి టైం అయితే 5 అయిపోయింది అనమాట. 6 గంటలకి సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా అయితే మా బావ సినిమాకి టికెట్లు చేశారు. 6 గంటలకి Pathapatnam లో అనమాట. ఇంక ఇప్పుడైతే గంట సేపట్లో మేము Pathapatnam వెళ్ళిపోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత టైం ఉంటే అప్పుడు సూపర్ మార్కెట్ లో నాకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకుంటాను. చిన్ను, మనం ఇప్పుడు మూవీకి వెళ్తున్నాం తెలుసా? ఏ మూవీకి వెళ్తున్నాము?
సంక్రాంతికి వస్తున్నాము.
సంక్రాంతికి వస్తున్నాము.
సంక్రాంతికి వస్తున్నాము. మేము సంక్రాంతికి వచ్చి ఇంకొక 2 రోజుల్లో రిటర్న్ వెళ్ళిపోతాం అనే టైంలో సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీకి వెళ్తున్నాము. భోగి, సంక్రాంతి, కనుమ ఆ 3 రోజులున్న మా అమ్మ వాళ్ళకి ఇటు మా బాప వాళ్ళకి అడిగామన్నమాట మూవీకి వెళ్దాం అనేసి. ఎవ్వరు రారనేసారు. అందుకోసమనే పండగ పోయిన తర్వాత మా నలుగురమే తీరుబాటుకి వెళ్తున్నాము. సంక్రాంతికి మేము వస్తున్నాంలో సినిమాలో హీరో ఎవరో తెలుసా?
ఇంకి మమ్మ.
వెంకీ మామ. అందులో ఒక పాట పాడమ్మా.
It's అటు తీతి పొంగల్.
It's attitude Pongal.
It's attitude Pongal.
It's a blockbuster పొంగల్.
బాగా గుర్తుంటాయి ఇలాంటివి. అసలు 3-4 రోజులు అనుకుంటా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు జస్ట్ బుక్కులు తీశారు. మిగిలిన రోజులు ఫుల్ గా మాతో పాటు గాలికి తిరిగారు. అక్కడికి వెళ్ళిన తర్వాత హోంవర్క్లు మళ్ళీ చదువులు అంటే ఎంత అల్లరి చేసేస్తారో ఏంటో. ఈ 14 రోజులు మాత్రం మా మాటకి ఏం కానీ వీళ్ళు మాత్రం ఫుల్ గా ఎంజాయ్ చేశారు. మేమైతే కమలం కొట్టు వరకు అయితే వచ్చేసాం అనమాట. ఎక్కడికేమో మా ఊరు నుంచి, మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి అయితే మా కృష్ణనే వస్తా అన్నాడు. మాతో పాటు సినిమాకి వస్తాడనమాట మా కృష్ణన్నయ్య కూడాను. మా కృష్ణన్నయ్య కోసమే వెయిటింగ్. సినిమాకి వెళ్లే ముందు అయితే ఇదిగోండి ఇక్కడ కొరసవాడలో కాగువాడంట, కాగువాడలో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ దొరుకుతుంది, గానుగ నూనె. ఇంకా మేము హల్దియా వెళ్ళడానికి అయితే కొన్ని గానుగ నూనె తీసుకుని వెళ్ళడానికి అయితే వచ్చామన్నమాట. అలాగే మా తమిళ ఫ్రెండ్ కూడా తీసుకొని రమ్మన్నది, అందుకోసమనే మా తమిళ ఫ్రెండ్కి 2 లీటర్లు, అలాగే మా కోసమనే ఒక 2 లీటర్లు, మొత్తం అయితే 4 లీటర్లు నూనె అయితే తీసుకుని వెళ్తాను. మా అమ్మలు అయితే నువ్వుల నూనె అనేది ఆడిస్తారు, ఇస్తామన్నారు. కానీ లాస్ట్ టైం ఒకసారి మా అమ్మల ఇంటి నుంచి తీసుకుని వెళ్ళినప్పుడు అమ్మల ఇంటి నుంచి అలా నూనె తీసుకొని రాకూడదు అన్నారు. అందుకోసమనే ఇంక మా అమ్మలు ఇస్తామన్నా కానీ వద్దనేసాను. ఎన్ని కేజీల నువ్వులు వేస్తే లీటర్ నూనె వస్తుందండి?
ఒక కేజీకి 400 గ్రాములు వస్తుంది. 10 కేజీలు వేసుకుంటుంది, 4 కేజీలు వస్తుంది.
ఓకే ఓకే ఓకే. కేజీ అంటే ఇప్పుడు కేజీ నువ్వులు వేస్తే 400 గ్రాముల నూనె, అంటే అర లీటర్ కూడా కాదు. ఓకే, ఇప్పుడు మేము నువ్వులు తీసుకుని వస్తే మినిమం 10 కేజీలు తీసుకొని రావాలి.
తీసుకుంటాం
ఆడుతారు. ఆడినందుకు ఎంత తీసుకుంటారు?
30 రూపాయలు కేజీ.
30 కేజీకి 30 రూపాయలు తీసుకుంటారు.
నానబెట్టిన తర్వాత కొంచెం కడిగి రావాలి, కాబట్టి ఎలాగైనా కనీసం కడగాలి.
అవును, దంచి తీసుకొని రావాలి ఇలాగా. అవును అవును, మా అమ్మలు దంచుతారు తెలుసు. ఓకే,
పూర్తిగా తెల్లగా అక్కర్లేదు, ఇలా కడుక్కొని సరిపోతుంది.
అవునవును, కొంచెం కొంతైనా తెల్ల నువ్వులు ఉండాలి.
ఉండాలి.
ఓకే, ఇంక ఇది కూడా అమ్ముతారు కదండి తెలక పిండి, దీంతో పిండడియాలు చేస్తారు, సూపర్ ఉంటాయి.
కూడా ఉంది. పిండి
ఓకే, 4 లీటర్ల నూనె ఇచ్చేయండి, నువ్వుల నూనె. కమలం కొట్టు దగ్గర మా అన్నయ్యని పికప్ చేసుకొని ఆ తర్వాత కాగువాడలో ఆయిల్ తీసుకొని ఇంకా ఫైనల్ గా Pathapatnamలోని ఇదిగోండి జేజే థియేటర్ అంట, కొత్తగా కట్టారు, జగత్ జనని థియేటర్ అంట. ఇంకెక్కడికైతే సంక్రాంతికి వస్తున్నాం, సినిమా చూడడానికి అయితే వచ్చేసాము. ఇప్పుడే ఒక షో అయిపోయినట్టుంది, జనాలు అందరూ ఇప్పుడే బయటకు వస్తున్నారు. వీళ్ళు వచ్చేస్తే ఈ నెక్స్ట్ షోకి మేము వెళ్తాం అనమాట. కొత్త థియేటర్ కదా, జనాలు అయితే పెట్టుపట్లు ఆడుతున్నారు. ఇంతకు ముందు అయితే Pathapatnamలో ఒక థియేటర్ ఉండేది కానీ అది పాడైపోయింది. మేము ఎప్పుడు మూవీస్కి వెళ్ళాలన్నా కానీ పర్లకి ఇప్పుడు వెళ్ళే వాళ్ళము. ఇప్పుడైతే Pathapatnamలో థియేటర్ రావడము, జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అంతకు తోడు పండగ సీజన్ కదా, మామూలుగా లేరు. ఈ పిల్ల బ్యాచ్ అంతా కూడాను మన సబ్స్క్రైబర్స్ అంట, మన వీడియోస్ డైలీ చూస్తారంట. హాయ్ హాయ్, మూవీ బాగుందా? నచ్చిందా? మేము చూడొచ్చా? ఓకే ఓకే ఓకే, మరి బాయ్.
సినిమా థియేటర్ బయట అయితే నన్ను చాలా మంది గుర్తుపట్టి పలకరించి నాతో మాట్లాడి ఫోటోలు కూడా దిగారు. నాకైతే ఇలాంటి మూమెంట్స్ బెస్ట్ మూమెంట్స్ అనిపిస్తుంది, ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది నాకు ఇలా గుర్తుపడితే.
ఇంకా థియేటర్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. మూవీ అయితే బాగుందని టాక్ వినే వచ్చాము, చూడాలి మూవీ ఎలాగుంటుందో ఏంటో. కొత్త థియేటర్ కాబట్టి బాగుంది, తలతలాడుతుంది లైటింగ్లతో.
లోపలికి వెళ్ళి మా సీట్లలో మేమైతే కూర్చున్నాము. హౌస్ ఫుల్ అయిపోయినట్టుంది, ఫుల్ జనాలు ఉన్నారు.
వీళ్ళందరూ కూడా మన సబ్స్క్రైబర్స్ అంట. హాయ్ హాయ్ హాయ్, ఆ చివరి కూడా ఉన్నారు.
ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. కొత్త థియేటర్ కదా, సౌండ్ ఎఫెక్ట్స్ అన్ని బాగున్నాయి. పండగ అయిపోయిన తర్వాత వచ్చినా కానీ జనాలు అయితే బేభత్సంగా ఉన్నారు.
అర్థమైందా సినిమా? నచ్చిందా?
అది మళ్ళీ వస్తుందా?
మళ్ళీ వస్తది, కొంచెం టీ బ్రేక్ అంటే ఇచ్చారు, మళ్ళీ వస్తది. అర్థమైందా మూవీ? నచ్చిందా? నచ్చిందా జోస్నా?
అటు తీతి పొంగలో వస్తుంది.
ఆ సాంగ్ ఇంక రాలేదు, వస్తుంది. యాటిట్యూడ్ పొంగల్, ఆ సాంగ్ కోసం వెయిటింగ్ మా చిన్నోడు.
మా పిల్లలకైతే ఇంకా మూవీకి వస్తామని తెలిసి ఇంకా బేకరీలో కొన్ని చాక్లెట్స్ అయితే తీసుకున్నా, ఇంకా తింటున్నారు.
అమ్మా, ఇది స్క్విడ్ గేమ్ లో ఉంది.
చెప్పమ్మా. అవునా? ఓకే.
ఇది అవతీస్ లో ఉంది.
అడ్వర్టైజ్మెంట్ లో చూసావా? 5 స్టారా? ఓకే ఓకే, తినండి. ఇంకా మా బావ మా అన్నయ్య ఇంటర్వెల్ టైంలో బయటకు వెళ్ళి అయితే ఇంకా పాప్కార్న్, కోకా కోలా అన్ని తీసుకొచ్చారు. ఫస్ట్ చాక్లెట్ ఫినిష్ చేయి, తర్వాత ఇది తిందు, ఓకేనా?
హల్దీలో తిన్నట్టు మసాలా లేదు, ప్లెయిన్ గా ఉంది, అంతేం బాగాలేదు పాప్కార్న్. సాల్ట్ అయితే ఉంది కానీ మసాలా లేదు.
సినిమా అయితే చాలా బాగుంది. మా అమ్మ వాళ్ళకి ఆల్రెడీ చెప్పేసామన్నమాట, మేమైతే బయట తినేసి వచ్చేస్తాము, మా గురించి వెయిట్ చేయొద్దు అనేసి. సినిమా నచ్చిందా? ఎస్. నీకమ్మా నచ్చిందా సినిమా? నచ్చింది. మా పిల్లలకు కూడా సినిమా బాగా నచ్చింది. మేమైతే ఇప్పుడు హబీబీ డ్రైవ్ ఇన్ అంట ఈ రెస్టారెంట్ కి అయితే వచ్చాము. ఫుడ్ ఎలాగుంటుందో కూడా టేస్ట్ చేసి చెప్తాము. Pathapatnam లో ఫస్ట్ టైం అనుకుంటా రెస్టారెంట్ కి రావడము.
లోపల రెస్టారెంట్ అయితే బాగుంది, పెద్దగా ఉంది. ఎక్కడ దగ్గర కూర్చుందాం, ఖాళీగా ఉందా? సినిమా నచ్చిందా?
ఇక్కడ బిర్యానీలో అయితే చాలా రకాలు ఉన్నాయి, కానీ ఒక్క మొగలై బిర్యానీ అయితేనే ఇప్పుడు రెడీగా ఉందంట. ఇంకా లాలీపాప్ బిర్యానీ మేమైతే చెప్పాము, వింగ్స్ బిర్యానీ చెప్పాము, అవైతే టైం పడుతుంది అంటున్నారు. ఆల్రెడీ ఇప్పుడు టైం అయితే 9 అయిపోయింది కాబట్టి ఇంకా వెయిట్ చేసి తింటే లేట్ అయిపోద్ది అనేసి ఇంకా రెడీగా ఉన్న మొగలై బిర్యానీ చెప్పేశాము. మా పిల్లలకేమో చికెన్ ఫ్రైడ్ రైస్ కావాలంట, ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పాము. అలాగే పన్నీర్ బటర్ మసాలా నాను చెప్పామన్నమాట. ఇంకా వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాము. మేము చెప్పినవన్నీ వచ్చేసాయి, ఒకేసారి తీసుకుని వచ్చేసారు. ఇదేమో మొగలై చికెన్ బిర్యానీ, ఇదేమో చికెన్ ఫ్రైడ్ రైస్, ఇదేమో బటర్ పన్నీర్ మసాలా అన్నారు, పన్నీర్ బటర్ మసాలా. ఇదైతే నాను, ఇంకా అదైతే పెరుగు చట్నీ లాగా ఉంది, రైతా, ఇంక ఇదేదో ఒక గ్రేవీ లాగా అయితే ఇచ్చారు.
బిర్యానీ ఎలా ఉంది మాధవి?
పర్లేదు, బానే ఉంది. ట్రై చేయండి అని అయితే చెప్పను కానీ ఓకే.
మొగలాయి బిర్యానీ.
నచ్చిందా ఫుడ్? బాగుంది బాబా.
ఇంకా బిర్యానీ బాగుంది.
నీకు నచ్చిందా నీ బిర్యానీ?
సూపర్.
అయితే నాకే ఓకే ఓకే కనిపించింది, అయితే మీ ఇద్దరికి బాగానే నచ్చింది.
బిర్యానీ నచ్చింది నాకు కూడా.
చికెన్ ఫ్రైడ్ రైస్, బిర్యానీ ఖాళీ అయిపోయింది. ఈ మష్రూమ్ కర్రీ ఉండిపోయింది, పన్నీర్ కర్రీ ఉండిపోయింది, ఒక నాన్ ఉండిపోయింది. ఇంకా ఇదైతే అసలు ఏంటో కూడా టేస్ట్ చేయలేదు, ఏదో గ్రేవీ లాగా ఉంది. మా బావ అయితే ఆ పెరుగు చట్నీ అయితే తింటున్నారు. తింటావా తాగుతావా?
తాగుతున్నా.
తాగుతావా? తాగు. ఈ కోకో కోలాలేమో మా బావ ఒకటి మా అన్నయ్య ఒకటి తాగుతామని తీసుకున్నారు, మా పిల్లలే తాగేస్తున్నారు. దగ్గుకొని తాగేయాల్సిన అవసరం ఏముంది? మా వాడికి ఇది బాగా నచ్చిందట, తినేస్తున్నాడు. మొత్తం కలిపి బిల్ అయితే ఎంత అయింది అంటే 1140 అయింది బిల్లు. ఇది టిష్యూలో వేసుకుని వెళ్ళిపోవడానికి ఇక్కడ టిష్యూలు అయిపోయినాయి. మంచి రంగులు ఉన్నాయి.
గోలీ సోడా తాగుతావా?
తాగుతాను.
తీసుకో, ఏం కావాలి?
నేను ఎప్పుడు గోలీ సోడా కట్టగలనా లేదా? ఇప్పుడు ఇది నొక్కేయండి.
అంతే నొక్కో. అది మా చిన్నప్పుడు ఇయ్యే విజయవాడలో తెగ తాగేవాళ్ళం.
కానీ ఫ్లేవర్ అయితే సూపర్ ఉంది. నాకు ఫ్లేవర్ తెలియట్లేదు, నువ్వు తాగి చెప్పు. మ్యాంగో అంట. అంటే తాగుతుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే మెడిసిన్ ఈ టైప్ లో ఒకటి ఉంటది, ఈ స్మెల్ వస్తది, పిల్లలకు పట్టింది ఆ స్మెల్ వస్తుంది. ఇక్కడ చిన్న పార్క్ లాగా కూడా ఉందన్నమాట సైడ్, అక్కడ ఆడుకుంటున్నారు. మా అన్నయ్య ఆడిపిస్తున్నాడు అలా అల్లుడికి. ఇతను మన సబ్స్క్రైబర్ అంట. అంటే ఇక్కడ అన్ని రకాల ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది, తర్వాత అన్ని రకాలు కలిపి అయితే ఇలా అమ్ముతున్నారు. పిల్లలు వచ్చి ఆడుకోవడానికి పార్క్ లాగా ఉంది, చాలా బాగుంది. అది అది అందరము తినేసాము. ఇంకా ఫైనల్ గా నేనైతే ఫస్ట్ టైం గోలీ సోడా నేనే కొట్టుకొని అయితే తాగాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. 30 రూపాయలు అంట ఒకటి. నేను తాగింది అయితే మ్యాంగో ఫ్లేవర్, అక్కడ ఇంకా స్ట్రాబెర్రీ ఫ్లేవర్, ఆరెంజ్ ఫ్లేవర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ నేను తిని తాగిన దానిలో నాకు బాగా అయితే గోలీ సోడా నచ్చింది. ఆ తర్వాత బిర్యానీ కర్రీస్ సైడ్ కి పెడితే నాను చాలా అంటే చాలా బాగున్నాయి, స్పాంజ్ లాగా ఉన్నాయి, మంచి నెయ్యి ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. ఇప్పుడు టైం అయితే 10:15 అయిపోయింది అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. హల్దీయా తీసుకొని వెళ్ళడానికి అనేసి చింతపండు తర్వాత బెల్లం అన్ని కొనేస్తాం అనుకున్నాం, కానీ ఏమి కొండమావలేదనమాట. వీళ్ళు మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆ తర్వాత ఇంకా మూవీకి టైం అయిపోయింది అనేసి ఇంక సినిమాకి వెళ్ళిపోయాము. ఇంకా అంతే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే టైం పావుతక్కువ 11 అయ్యింది అనమాట. ఇంక ఈ టైంలో రిటర్న్ వచ్చేటప్పుడు మాక్సిమం Pathapatnam లో ఉన్న సూపర్ మార్కెట్లు అన్ని క్లోజ్ చేస్తారు, తీసుకోలేదు. ఇంకా రేపు ఎల్లుండి టైం ఉంది కాబట్టి ఎప్పుడో కుదిరితే మా బాబాయ్ వెళ్ళి తీసుకుని వచ్చేస్తారు. నేనైతే ఒక లిస్ట్ రాస్తాను ఆల్రెడీ. ఇంకా ఇది ఈ రోజుటి వీడియో. మా పిల్లలు అయితే వేడి వేడిగా తిన్నారు కదా రెస్టారెంట్ లో, వెనకాల చక్కగా బజ్జున్నారనమాట.
ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నోడు పెద్దోడు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదైతే మిస్ అయిపోతున్నారు ఈ వ్లాగ్ కి మా పిల్లలు. ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. See you tomorrow. Bye bye, good night.